హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడే ఓట్స్ ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. మనం రవ్వ ఇడ్లీ కానీ పిండి ఇడ్లీ కానీ చేసుకోవాలనుకుంటే పిండిని ఒక రోజంతా పులవబెట్టి చేసుకుంటామండి. అలా కాకుండా ఈ ఇడ్లీ అప్పటికప్పటికే ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక కప్పు ఓట్స్ తీసుకొని ఒక నిమిషం సన్న మంట మీద వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదండి. ఓట్స్ని మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉండాలి. తర్వాత ఓట్స్ని మనం చేతిలో పట్టుకొని నలిపితే కొంచెం పొడి పొడిగా అయిపోవాలి. అలా వేయించుకోవాలి. మరి మంట అనేది హైలో పెట్టుకొని వేయించామంటే ఓట్స్ మాడిపోతాయి. అలా మాడాయి అనుకోండి ఇడ్లీ టేస్ట్ ఉండవు. కాబట్టి సన్న మంట మీద ఒక నిమిషం వేయించుకుంటే చాలు. ఒక నిమిషం వేగిన తర్వాత ఓట్స్ని చేత్తో పట్టుకొని చూడండి. ఓట్స్ బాగా వేడిగా ఉన్నాయి. తర్వాత కొంచెం క్రిస్పీగా కూడా వేగాయి. ఇలా వేగితే చాలండి. ఇప్పుడు ఈ ఓట్స్ని ప్లేట్లోకి తీసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే బాండిట్లో మనము ఓట్స్ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ వేసి ఈ ఉప్మా రవ్వను కూడా ఒక అర నిమిషం వేయించుకోవాలి. ఈ రవ్వ కూడా ఎక్కువసేపు వేగన అవసరం లేదండి. రవ్వను మనం చేత్తో పట్టుకుంటే వేడిగా ఉండాలి. అలా వేగితే సరిపోతుంది. కాబట్టి ఒక అర నిమిషం వేయించుకోండి. ఇలా ఒక అర నిమిషం వేగిన తర్వాత రవ్వను పట్టుకొని చూడండి. వేడిగా ఉంటే వేగినట్టు. వేడిగా ఉందండి, బాగా వేగింది. ఇప్పుడు ఈ రవ్వను కూడా ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం చూడండి ఓట్స్. ఈ ఓట్స్ చల్లారాయో లేదో ఒకసారి చూసుకుందాము. ఇవి బాగా చల్లారాయండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా ఉంటే ఇడ్లీ తింటుంటే పళ్ళకు అంటుకుంటుంది. కాబట్టి ఓట్స్ ఇలా బరగ్గానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ ఓట్స్ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ, తర్వాత మనం ఓట్స్ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు పెరుగు తీసుకొని ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ మనం రవ్వ ఇడ్లీ పిండి ఇడ్లీకి పిండి ఎలా కలుపుకుంటామో దానికంటే కొంచెం లూజుగా కలుపుకోవాలి. నేనైతే పెరుగు తీసుకున్న కప్పులోనే కొంచెం వాటర్ పోసి పోసుకుంటున్నాను. అలాగైనా పోసుకోండి, లేదంటే మామూలుగా వాటర్ పోసైనా కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు పోసి కలిపారంటే పిండి ఎక్కువ లూజ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మనము రవ్వ ఇడ్లీ పిండి ఇడ్లీకి పిండి ఎలా కలుపుకుంటామో దానికంటే కొంచెం లూజ్గా కలుపుకోండి. చూశారు కదా, పిండి గట్టిగా ఉండకూడదండి. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండి ఇంకా గట్టిగా అయిపోతుందండి. ఎందుకంటే ఇందులో మనం రవ్వ వేసాం కదా, ఈ రవ్వ అనేది వాటర్ని బాగా పీల్చేస్తుంది. కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక పావు స్పూను తినే సోడా, సన్నగా తురుముకున్న క్యారెట్ ఒక కప్పు, సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు ఒక స్పూను, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు ఒక స్పూను వేసుకోండి. ఇలా మనం పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల ఇడ్లీ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయండి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా ఒక కప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ రవ్వ ఇడ్లీ, పిండి ఇడ్లీకి మనం పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. మరీ లూజుగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మనం నార్మల్ ఇడ్లీకి పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఇడ్లీ ప్లేట్లు తీసుకొని వాటికి నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నేనైతే నెయ్యి అప్లై చేస్తున్నానండి. నెయ్యి కూడా ఆవు నెయ్యి అప్లై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా గిన్నెలకు ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మనం నార్మల్ ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో అదే విధంగా పెట్టుకోవాలి. నేను తీసుకున్న ఒక కప్పు ఓట్స్కి 4 ప్లేట్లు వచ్చాయండి. మామూలుగా ఒకరు వచ్చేసి 2 లేదా 3 అయినా తినొచ్చండి, అంటే నలుగురు లేదా 5 మంది తినొచ్చు. ఇలా ఇడ్లీ పెట్టిన ప్లేట్లను ఒకదాని మీద ఒకటి ఇడ్లీ స్టాండ్కి పెట్టుకుని స్టవ్ మీద ఇడ్లీ గిన్నె పెట్టి అందులో ఒక అర లీటర్ నీళ్ళు పోసి బాగా మరిగిన తర్వాత అందులో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, 15 నిమిషాలకైతే ఉడికిపోతుంది. 15 నిమిషాలు ఉడికిన తర్వాత పుల్ల కానీ లేదా పోర్కు కానీ ఇడ్లీని గుచ్చి చూడండి. వాటికి పిండి అంటుకోకుండా ఉంటే ఇడ్లీ ఉడికినట్టు. మనకు పోర్కుకి పిండి అనేది అంటుకోలేదండి, ఇడ్లీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ ఇడ్లీని పక్కకి దించి ఒక్క నిమిషం చల్లారిన తర్వాత స్పూన్తో తీసామంటే ఈజీగా వచ్చేస్తుంది. మనం దించిన వెంటనే తీసామంటే ఇడ్లీ అనేది నీట్గా రాదండి, ప్లేట్కి అంటుకుపోతుంది. కాబట్టి ఒక నిమిషం చల్లారిన తర్వాత స్పూన్తో ఇలా మెల్లగా తీసామంటే ఈజీగా ఇడ్లీ వచ్చేస్తుంది. ఇలా తీసి ఒక హాట్ బాక్స్లో కానీ పెట్టుకున్నామంటే మనం తినేంత వరకు వేడిగా ఉంటాయండి. ఇంతే ఫ్రెండ్స్, వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడే ఓట్స్ ఇడ్లీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇవి చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదు, అప్పటికప్పటికే తయారు చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు 2 లేదా 3 ఇడ్లీ తిన్నారంటే కడుపు నిండిపోతుందండి. ఈ ఇడ్లీ వచ్చేసి చాలా మెత్తగా ఉంటాయండి, అందువల్ల చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ ఇడ్లీ వచ్చేసి కొబ్బరి చట్నీతో కానీ, పల్లీల చట్నీతో కానీ, పచ్చిమిరకాయ టమోటాల చట్నీతో కానీ దేంతో తిన్నా సూపర్గా ఉంటుందండి. నేనైతే టమోటా పచ్చిమిరకాయ పచ్చడి చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఇడ్లీ ఎంత మెత్తగా ఉందో. ఒక ఇడ్లీ తిన్నారంటే 2-3 ఇడ్లీ తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఓట్స్ ఇడ్లీ మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.